నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ నిరక్షరాస్యత. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదాదేవి గారు ఇంట్లో పార్టీ జరుగుతూ ఉండగా తన కోడలి ముందు, కోడలు ఫ్రెండ్స్ ముందు ఇంగ్లీష్లో మాట్లాడడం చూసి శారదాదేవి గారి కోడలు నిత్యాకి కాళ్ల కింద నేల జారిపోయినట్టు అనిపించింది. తన భార్య అలా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటే చంద్రశేఖర్ గారు ఆవిడ వైపు గర్వంగా చూస్తున్నారు. ఎప్పుడూ నిరక్షరాసురాలు అంటూ తను అవమానించే అత్తగారు ఇంత చక్కగా ఇంగ్లీష్ మాట్లాడడం చూసి నిత్య మైండ్ బ్లాక్ అయిపోయింది. వెంటనే శారదాదేవి గారు 4 నెలల క్రితం ఆ ఇంట్లో జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకోవడం మొదలుపెట్టారు. Oh my God, today weather is too hot అంటూ ఉన్న కోడలి మాటలకి, కోడలా ఏం చెప్తున్నావు, నేనేమీ అర్థం చేసుకోలేకపోతున్నాను అంటూ వంటగదిలో నిలబడి శారదాగారు తన కోడలితో అన్నారు. అప్పుడు వెంటనే కోడలు చెప్పింది, అయ్యో అత్తయ్య గారు, నేను మర్చిపోయాను, మీకు ఇంగ్లీష్ అస్సలు రాదు కదా, మీరు నేను ఇంగ్లీష్లో మాట్లాడిన మాటలు ఏం అర్థం చేసుకుంటారు? ఈరోజు ఎంత వేడిగా ఉందో అని చెప్తున్నాను. ఈ వేడిలో వంటగదిలో పనిచేయడం నాకు చాలా కష్టం. నేను కూరగాయలన్నీ కట్ చేసేసాను, చపాతీ పిండి కూడా కలిపి పెట్టాను. ఇక నేను ఈ వేడిలో వంటగదిలో కూర్చొని పని చేయలేను. ఇక మిగతా పనులన్నీ మీరే చేసుకోండి అంటూ oh my God too hot అంటూ నిత్య కిచెన్లో నుంచి వెళ్ళిపోయింది. అత్తగారి ముందు ఇంగ్లీష్లోనే మాట్లాడి ఆమెకు అర్థం కాదని, అత్తగారు చదువుకోలేదని ఆమెను దూషిస్తూ ఉండేది నిత్య. ఒకరోజు కాదు, అత్తగారు తమ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏదో ఒక విషయంలో ఆమెను చులకన చేసి మాట్లాడుతూనే ఉండేది. అత్తగారికి ఇంగ్లీష్ రాదని తెలుసు, అయినా సరే ఎప్పుడూ ఆవిడ్ని ఎత్తి చూపుతూ అత్తగారి ముందు ఇంగ్లీష్లోనే బుసలు కొడుతూ ఉంటుంది. పాపం శారదాగారు ఇంగ్లీష్లో కోడలు మాట్లాడే మాటల్ని అర్థం చేసుకోలేకపోయేవారు. కోడలా ఏం చెప్తున్నావు అని అడిగితే అప్పుడు కోడలికి చాలా నవ్వొచ్చేది. నిత్య ఆవిడ్ని అవమానించకుండా ఎప్పుడూ ఉండేది కాదు. శారదాగారు వంటగదిలో భోజనం సిద్ధం చేస్తున్నారు. ఆ తర్వాత చపాతీలు కూడా చేశారు. కొడుకు కోడలు ఇద్దరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. శారదాగారు తన గదిలోకి వెళ్ళి ఉదయం మిగిలిపోయిన పేపర్ చదువుతున్న భర్తతో కలిసి వార్తాపత్రికలోని ప్రత్యేకమైన కాలం చదివింది.
అప్పుడే ఆమెకు కాస్త మనసుకు ఊరట లభించింది. ఒక్క లైన్ కూడా వదలకుండా పేపర్ని చదువుతున్న భర్త చేతుల్లోంచి పేపర్ తీసుకొని, మీరు పేపర్ చదవడం అయిపోతే కాస్త భోజనం చేద్దాం రండి అనగానే చంద్రశేఖర్ గారు భార్య వైపు కోపంగా చూశారు. అప్పుడు శారదా గారు ఆయన్ని ఆట పట్టిస్తూ, అయ్యో కోపం తెచ్చుకోకండి, కోపం తెచ్చుకుంటే తొందరగా ముసలోళ్ళు అయిపోతారు అనగానే, నేనప్పుడే ముసలివాడిని అవ్వను, ముసలితనం నా దగ్గరకు కూడా రాదు, నాకు వయసు అయిపోయిందని ఎవరు చెప్పారు అంటూ చంద్రశేఖర్ గారు తన భార్య మాటలు విని నవ్వడం ప్రారంభించారు. సరే సరే భోంచేద్దాం రండి, లేకపోతే కొడుకు కోడలు ఈ ముసలాళ్ళిద్దరూ మళ్ళీ కబుర్లు మొదలుపెట్టారు అనుకుంటారు అని చెప్పి భర్తని హాల్లోకి తీసుకెళ్ళింది. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు శారదా గారి కొడుకు వినయ్కి ఒక్కసారిగా పొలమారి దగ్గొచ్చింది. అప్పుడు నిత్య శారదా గారిని ఆ వాటర్ గ్లాస్ ఇవ్వమని ఇంగ్లీష్లో అడుగుతుంది. శారదా గారికి తనకి కోడలు ఏం చెప్తుందో అర్థం కాక, ఏం కావాలమ్మా అని అడుగుతుంది. అప్పుడు కోడలు కోపంతో, నేను చాలాసేపటి నుంచి నీళ్ళ గ్లాస్ అడుగుతున్నాను, మీరు నీళ్ళు ఇవ్వలేదు అనగానే, నా కొడుకుకి పొలమారగానే నీళ్లు తాగిద్దామని నీళ్ళ గ్లాస్ తీసుకున్నాను, కానీ నువ్వు ఇంగ్లీష్లో ఏం చెప్పావో నాకు అర్థం కాలేదు, అందుకే గ్లాస్ నీకు ఇవ్వలేకపోయాను అనగానే నిత్య, అత్తయ్య గారు మీకు ABCD English కూడా రాదని నేను మళ్ళీ మర్చిపోయాను, కాబట్టి నా ఇంగ్లీష్ మీకు ఎలా అర్థమవుతుంది అనగానే చంద్రశేఖర్ గారు కోడలు మొహంలోకి చూస్తూ ఉండిపోయారు. కానీ కోడల్ని ఏమీ అనలేదు. కానీ రోజు అత్తగారి ముందు ఇంగ్లీష్లో కావాలనే మాట్లాడుతూ ఆవిడ్ని అవమానించడం కోడలికి ప్రతిరోజు దినచర్యగా మారిపోయింది. ప్రతిరోజు నిత్య శారదా గారిని ఇంగ్లీష్ గురించి ఏదో ఒక విధంగా అవమానించేది. చంద్రశేఖర్ గారికి కూడా ఇదంతా నచ్చేది కాదు. దీని గురించి చాలాసార్లు శారదా గారు కొడుకుతో మాట్లాడారు. కొడుకు సర్ది చెప్పాలని చూసినా కానీ కోడలు మాత్రం తన పద్ధతి మార్చుకోలేదు. ఈ కాలంలో చదువుకున్న అమ్మాయినని నిత్య తన చదువు గురించి చాలా గర్వపడేది. నాకు ఇంగ్లీష్ తెలుసు, నేను పెళ్లికి ముందు కూడా ఉద్యోగం చేసేదాన్ని, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటే మీలాంటి వాళ్ళని కాదు, చాలా గొప్ప అమెరికా సంబంధాలు వచ్చేవి నాకు. కానీ మీరు నాలాగా కాదు, మీరు మీ జీవితాన్నంతా వంటగదిలోనే గడిపేశారు అంటూ అవమానిస్తూ ఉండేది. కొన్నిసార్లు శారదా గారు తన కోడలన్న మాటలకు స్పందించేవారు. కానీ ఏం లాభం, కోడలు ఏమీ అర్థం చేసుకోదు. ఒకరోజు నిత్య ఇంటికి తన స్నేహితుల్ని పిలిచి పార్టీ ఏర్పాట్లు చేసింది. ఆ రోజు చంద్రశేఖర్ గారు తన పొలాలు చూసుకోవడానికి గ్రామానికి వెళ్ళారు. కొడుకు కూడా ఆఫీస్కు వెళ్ళాడు.
ఇంట్లో శారదా గారు ఇంకా ఆవిడ కోడలు నిత్య మాత్రమే ఉన్నారు. రేపొద్దున నా ఫ్రెండ్స్ అందరూ పార్టీకి వస్తున్నారు, చాలా వంటలు వండాల్సి ఉంటుంది అంటూ ఫుల్ లిస్ట్ తయారు చేసి టేబుల్ మీద పెట్టాను అని చెప్పి రాత్రి నిద్రపోయే ముందు శారదా గారితో చెప్పింది నిత్య. ఇంట్లో ఏం లేకపోయినా ఉదయాన్నే తెచ్చుకొని అన్నీ సిద్ధం చేసుకోండి అని చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది నిత్య. శారదా గారు డైనింగ్ టేబుల్ పైన తన కోడలుంచిన లిస్టు తీసుకొని చూసినప్పుడు ఆమెకు ఏమీ అర్థం కాలేదు. ఎందుకంటే కోడలన్నీ ఇంగ్లీష్లో రాసింది. కానీ ఇప్పుడు కోడల దగ్గరకు వెళ్ళి అడగడం తనకిష్టం లేదు. ఎందుకంటే కోడల దగ్గరకు వెళ్ళి అడిగితే ఆమె ఇందులో ఏం రాసిందో మీకు అర్థం కావడం లేదు కదా, అవును మీరు చదువుకోలేదు కదా, మీరు నిరక్షరాస్యురాలు కదా, మీకు ఇంగ్లీష్ రాదు కదా అని అవమానిస్తుంది. మళ్ళీ మళ్ళీ మీకు ఇంగ్లీష్ రాదు, చదవడం రాదు అని చెప్పి అవమానం పొందడం ఎందుకు అని తెల్లవారుజామునే లేచి తన కోడలు తయారు చేసిన లిస్టు తీసుకొని షాప్ దగ్గరకు వెళ్ళింది. షాప్ యజమానికి ఆ లిస్ట్ చూపించి సామాన్లన్నీ తెచ్చింది. ఉదయం 8 గంటలైనా కోడలింకా నిద్ర లేవలేదు. శారదా గారు వంటగదిలో అన్ని వస్తువులు సర్దుకొని స్నానం చేసి పూజ చేసి కోడలు చెప్పిన విధంగా వంటలన్నీ తయారు చేయడం ప్రారంభించారు. కోడలు తనకు సహాయం చేస్తానని చెప్పి కూడా సహాయం చేయడానికి రాకుండా తన గదిని అలంకరించడంలో బిజీ అయిపోయింది. అత్తగారు ఉదయం నుంచి కిచెన్లో బిజీగా ఉన్నారు. అత్తగారికి సహాయం చేయడం ముఖ్యమా, లేదంటే రూమ్ డెకరేషన్ చేయడం ముఖ్యమా? ఈ రెండిట్లో ఏది హై ప్రయారిటీనో అర్థం చేసుకునే స్థితిలో కూడా లేదు కోడలు. శారదా గారు మౌనంగా కోడలిచ్చిన లిస్టు ప్రకారం ఉల్లిపాయ పకోడీలు, మిర్చి బజ్జీలు, వెజిటేబుల్ బిర్యానీ, ఇంకా పన్నీర్ బటర్ మసాలా, గుత్తొంకాయ కూర అన్నీ సిద్ధం చేశారు. అన్నీ వండిన తర్వాత కోడలు నీట్గా రెడీ అయ్యి వంటింట్లోకి వచ్చింది. అత్తయ్య గారు, నేను మీకు ఏదైనా సహాయం చేయాలా అని అడిగింది. కోడలు రెడీ అయ్యి ఉండడం చూసి, పర్వాలేదమ్మా, వంటంతా అయిపోయింది, నువ్వు సహాయం చేయాలనుకుంటే కాస్త ముందుగానే వచ్చి ఉండాల్సింది. ఇప్పుడు నువ్వు బట్టలు కూడా వేసేసుకుని వచ్చావు, ఇప్పుడు ఏమైనా చేస్తే నీ బట్టలు మురిగ్గా అయిపోతాయి. వంటగదిలో పనులన్నీ పూర్తయిపోయాయి, ఇంకా కేవలం స్టవ్ శుభ్రం చేయడం మాత్రమే మిగిలింది. ఆ పని కూడా నేనే చేసేస్తాను. నీ చేతులు ఎందుకు మురికి చేసుకోవడం? నీ పార్టీ పూర్తయిపోయాక, నీ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయాక నువ్వు కాస్త నాకు పాత్రలు శుభ్రం చేసి పెట్టు చాలు. పొద్దున్నుంచి వంట పనంతా చేసి చాలా అలసిపోయాను అనగానే కోడలు నిత్య, అత్తయ్య గారు, నా నెయిల్స్కి నెయిల్ ఆర్ట్స్ చేయించుకున్నాను, నేను పాత్రలు శుభ్రం చేస్తే నా నెయిల్స్ అన్నీ పాడైపోతాయి.
మీరు కాసేపు విశ్రాంతి తీసుకున్నాక తీరిగ్గా మీరే పాత్రలన్నీ శుభ్రం చేసుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది నిత్య. శారదా గారు భారంగా నిట్టూరుస్తూ కిచెన్ అంతా శుభ్రం చేసి గదిలోకొచ్చి కూర్చున్నారు. ఉదయం నుంచి పని చేసి చేసి వీపు నొప్పి, కాళ్ళు నొప్పులు, నడుం నొప్పి రావడం మొదలయ్యాయి. కాసేపు విశ్రాంతి తీసుకుందామని మంచం మీద నడుం వాల్చారు శారదా గారు. వచ్చిన స్నేహితులందరికీ కోడలు స్వయంగా వడ్డిస్తుంది. ఇక నాతో పని లేదు, వంటలన్నీ సిద్ధం చేసి టేబుల్ మీద పెట్టేశాను కదా అని మనసులోనే అనుకుని ప్రశాంతంగా కళ్ళు మూసుకుని పడుకున్నారు శారదా గారు. కానీ కాసేపటికి కోడలు అత్తగారిని పిలిచి, అత్తయ్య గారు, నా స్నేహితులందరూ వచ్చారు, ఇప్పుడు మీరు వాళ్ళందరికీ సర్వ్ చేయండి, కిచెన్లో ఉన్న వంటకాలన్నీ తెచ్చి టేబుల్ మీద సర్దండి, ఇంకా కూల్ డ్రింక్స్ అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసి గ్లాసెస్లో పోయండి అంటూ అత్తగారి గదిలోకొచ్చి ఆవిడతో కాస్త తీయగా మాట్లాడింది. ఎందుకంటే పార్టీలో శారదా గారు చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కాబట్టి నిత్య చాలా మృదువుగా అత్తగారితో మాట్లాడుతూ అత్తగారిని మెచ్చుకుంటూ అత్తగారిని లేపి వంటగదిలోకి తీసుకెళ్ళింది. శారదా గారు బయటకు రాగానే నిత్య తన స్నేహితులకు అత్తగారిని పరిచయం చేసి, మా అత్తగారు చాలా అమాయకురాలు, ఆవిడకి ఏమీ తెలియదు, అందుకే నా దగ్గరే ఉంటుంది. ఈరోజు నేను ఉదయం 5 గంటలకే లేచి చాలా పనులు చేశాను, ఈ వంటలన్నీ నేనే చేశాను. అత్తగారికి వంట పని అంటే చాలా భయం, ఆవిడికి ఎంత వయసు వచ్చినా సరే వంట చేయడం సరిగ్గా రాదు, మీకోసం ఈ వెరైటీస్ అన్నీ నేనే ప్రిపేర్ చేశాను అంటూ స్నేహితులతో ఇంగ్లీష్లో చెప్పింది. తన స్నేహితులందరూ కూడా ఆమెను ప్రశంసిస్తూ, చాలా రుచికరమైన భోజనం చేశావు, చాలా చాలా బాగున్నాయి వంటలన్నీ అంటూ స్నేహితులందరూ నిత్యను మెచ్చుకుంటున్నారు. వాళ్ళు ఫుడ్ చాలా బాగుంది అని తెలుగులో చెబుతూ ఉంటే పక్కనే ఉన్న నిత్య వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడిన మాటలు శారదా గారికి అర్థం కావడం లేదు. ఫుడ్ బాగుందని స్నేహితులు చెప్తున్నారన్న విషయం శారదా గారికి అర్థం అవుతుంది, కానీ వాళ్ళందరూ కోడల్ని ఎందుకు పొగుడుతున్నారో అర్థం కావడం లేదు. కాసేపటికి శారదా గారు కిచెన్లోకి వెళుతున్నప్పుడు వెనకాల నుంచి ఒక స్నేహితురాలు నిత్యను అడిగింది, నిత్య, మీ అత్తగారు ఎప్పుడూ చీరే కట్టుకుంటారా అని. వెంటనే నిత్య ఇంగ్లీష్లో, she only wear saris, she look like a made in sari అని చెప్పింది. ఆమె ఎప్పుడూ చీరే కట్టుకుంటుంది, ఆమె ఆ చీరల్లో పని మనిషిలా కనిపిస్తుంది. పంజాబీ డ్రెస్ వేసుకోమని ఎన్నిసార్లు చెప్పాను, కానీ ఆమె పని మనిషిలానే ఉండాలనుకుంటుంది. ఆవిడకి ఏమీ అర్థం కావడం లేదు, ఇది చాలా పాత ఫ్యాషన్ అని.
ఇది విన్న స్నేహితురాళ్లందరూ పెద్దగా నవ్వడం ప్రారంభించారు. వెనక్కి తిరిగి చూసేసరికి నిత్య స్నేహితులందరూ తన గురించే ఎగతాళి చేస్తూ నవ్వుకుంటున్నారని ఆమెకు అర్థమయ్యింది. శారదా గారికి ఇంగ్లీష్ రాకపోయినా గానీ మనల్ని పొగిడి ఎవరు నవ్వుతున్నారో, ఎగతాళి చేసి ఎవరు నవ్వుతున్నారో ఈజీగానే తెలుసుకోవచ్చు. నిత్య తన గురించి ఏదో అందని, అందుకే తన స్నేహితులందరూ తన్ని ఎగతాళి చేస్తున్నారని శారదా గారికి బాగా అర్థమైంది. నిత్య తనని ఎప్పుడూ అవమానించకుండా ఉండాలంటే తను ఏం చెయ్యాలా అని రాత్రంతా ఆలోచిస్తూనే ఉన్నారు శారదా గారు. ఎందుకంటే ఇప్పుడు శారదా గారు ఆ అవమానాన్ని సహించలేకపోతున్నారు. నేను ఇంగ్లీష్ ఎందుకు చదువుకోలేదు, నాకు ఇంగ్లీష్ ఎందుకు రాదు అని తనని తానే తిట్టుకోవడం మొదలుపెట్టారు. ఈరోజు ఇంగ్లీష్ తెలుసుంటే తన కోడలతో తను కూడా ఇంగ్లీష్లో మాట్లాడేది. కోడలు తనని నిరక్షరాసురాలు నిరక్షరాసురాలు అని మాటి మాటికి అనలేదు కదా. అయితే శారదా గారేం నిరక్షరాసురాలు కాదు. ఆమె ఆ కాలంలోనే బిఏ చదువుకున్నారు, కానీ తెలుగు మీడియంలో. అప్పుడు ఇంగ్లీష్ మీడియం అంతగా లేదు. ఇంగ్లీష్ సబ్జెక్టు కూడా చాలా తక్కువగా ఉండేది. ఎలాగోలా ఆ రోజు అలా గడిచిపోయింది. మరుసటి రోజు శారదా గారి భర్త ఊరు నుంచి తిరిగొచ్చారు. కానీ శారదా గారు ఈ విషయాలన్నీ ఆలోచిస్తూ రాత్రంతా నిద్రపోలేదు. తన కోడలు, కోడలి స్నేహితులు, ఆ నవ్వులు, ఆ వెక్కిరింతలు ఆవిడ గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. దాని కారణంగానే ఆవిడ రాత్రంతా నిద్రపోలేదు. ఆవిడకి అస్సలు నిద్ర పట్టలేదు. చంద్రశేఖర్ గారు తన భార్య ముఖంలోకి చూస్తూ, ఏమైంది శారదా, నువ్వు ఈరోజు చాలా బాధగా కనిపిస్తున్నావు, ఏదో విషయం ఉంది చెప్పు అనగానే శారదా గారు ఎలాంటి సమస్య లేదు అని చెప్పారు. అయితే తన భార్య మొహం చూసినప్పుడు తను ఎందుకో బాధపడుతుందని చంద్రశేఖర్ గారికి బాగా అర్థమైంది. ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుంటుంది అనుకుని మళ్ళీ మళ్ళీ చంద్రశేఖర్ గారు తన భార్యను అడగడానికి ప్రయత్నించారు. ఆమె తన భర్త ప్రశ్నల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంది. అప్పుడు చంద్రశేఖర్ గారు అలవాటుగా రోజు సాయంత్రం గుడికెళ్తారు. ఆ రోజు సాయంత్రం తన భార్యను కూడా గుడికి తీసుకెళ్లారు. చంద్రశేఖర్ గారు శారదాదేవి గారిని గుడికి తీసుకెళ్లి గుడిలో హారతి పూజలు అయ్యాక మెట్లపై కూర్చుని ప్రసాదం తింటూ భార్యను అడిగారు, నిజం చెప్పు శారదా, ఏమైంది? నేను ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వు చాలా విచారంగా ఉన్నావు, లోపల చాలా బాధపడుతున్నావు. ఏదైనా ఉంటే నాకు చెప్పు, నా దగ్గర ఏదైనా పరిష్కారం ఉంటే తప్పకుండా చేస్తాను అని అడిగారు. తన భర్త మాటలు విన్న శారదా గారు ధైర్యమంతా కూడగట్టుకొని నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి అని అనుకుంటున్నాను అని చెప్పారు. శారదాదేవి గారి ఆ నిర్ణయం విని చంద్రశేఖర్ గారు ఆశ్చర్యపోయారు. అసలు ఏం జరిగింది? నువ్వు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకోవడం మంచి విషయమే, కానీ ఆ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏమిటో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అన్నారు.
చంద్రశేఖర్ గారు ఆ విధంగా మాట్లాడగానే అప్పుడు శారదాదేవి గారు చంద్రశేఖర్ గారితో, నిన్న నిత్య ఇంట్లో ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇచ్చింది. ఆమె స్నేహితులందరూ వచ్చారు. అందరి ముందు తను ఇంగ్లీష్లోనే మాట్లాడుతూ నన్ను అందరి ముందు అవమానించి నవ్వుకున్నారు అని చెప్పగానే చంద్రశేఖర్ గారికి జరిగిన విషయం అంతా అర్థమైపోయింది. నిన్న కోడలు ఇంగ్లీష్ భాషని నా భార్యపై ప్రయోగించి ఏదో మాట్లాడుంటుంది, దానివల్లే ఆమె బాధపడింది అనుకొని తన భార్య ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకోవటం గురించి మాట్లాడినప్పుడు చంద్రశేఖర్ గారు ఆ మాటల గురించి చాలా తీవ్రంగా ఆలోచించారు. వెంటనే శారదాదేవి గారితో, శారదా, నువ్వు ఇంగ్లీష్ నేర్చుకోవాలి అనుకుంటున్నావు కదా, ఇది చాలా మంచి విషయం. ఈరోజు నేను నీకోసం ఒక ఇంగ్లీష్ ట్యూషన్ని ఏర్పాటు చేస్తాను. నీకు తొందరలోనే ఇంగ్లీష్ నేర్పించి నువ్వు అతి తక్కువ కాలంలోనే ఇంగ్లీష్ మాట్లాడేలా నేను చేస్తాను. నువ్వు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి నేను ఒక కోచింగ్ సెంటర్ని వెతుకుతాను అనగానే శారదా గారు చాలా సంతోషించారు. ఎందుకంటే శారదా గారికి చిన్నప్పటి నుంచి చదువు అంటే చాలా ఆసక్తి. అయితే పెళ్ళయ్యాక ఇంటి బాధ్యతలు, పిల్లల బాధ్యతలు ఎక్కువ అవ్వటంతో మహిళలు తమ అభిరుచుల గురించి, తమ ఇష్టాయిష్టాల గురించి ఆలోచించుకోలేరు. ఎందుకంటే వారికి అంతగా ఆలోచించే సమయం దొరకదు. అందరి ఆడవాళ్లలాగానే శారదాదేవి గారు కూడా తన సమయాన్నంతా కుటుంబం కోసమే వెచ్చించారు. ఎప్పుడూ ఇంగ్లీష్ నేర్చుకోవాలని కానీ ఇంకా ఏదైనా చదువుకోవాలని కానీ ఆవిడ ఆలోచించలేదు, అటువైపు దృష్టి పెట్టలేదు. చంద్రశేఖర్ గారు తనని అంతలా ప్రోత్సహించడం, తనకి సపోర్ట్ చేయడం చాలా సంతోషంగా అనిపించింది శారదాదేవి గారికి. అప్పుడు శారదాదేవి గారు మాట్లాడుతూ, నేను ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఇంగ్లీష్ కోచింగ్ సెంటర్కి వెళితే అక్కడ నేర్చుకొని తిరిగి రావడానికి కనీసం 2 గంటలు పడుతుంది. ఎక్కడికి వెళుతున్నావు, ఏం చేస్తున్నావు అని కోడలు అడిగితే ఇంట్లో ఏం చెప్తాం? నేను ఇంగ్లీష్ నేర్చుకోబోతున్నాను అని చెబితే ఈ వయసులో ఇంగ్లీష్ నేర్చుకుంటున్నావా అని కోడలు నవ్వుతుంది అనగానే చంద్రశేఖర్ గారు, కోడలికి ఏమీ చెప్పాల్సిన పని లేదు, నువ్వు దాని గురించి ఏమీ ఆలోచించొద్దు. ఎలాగూ సాయంత్రం రోజు నేను గుడికొస్తాను. సాయంత్రం పూట నీకింట్లో అంతగా పనుండదు కదా. కొడుకు 8 గంటల దాకా ఆఫీస్ నుంచి రాడు. కొడుకొచ్చే వరకు కోడలు ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. గుడిలో హరికథా కార్యక్రమాలు జరుగుతున్నాయని మరో గంట లేటుగా వస్తామని చెబుతాను. గుళ్ళో దేవుణ్ణి దర్శించుకొని రోజూ కోచింగ్కి వెళ్ళొచ్చు.
నేనున్నాను కదా, నువ్వేమీ ఆలోచించకు. నేను రోజు నాతో పాటు తీసుకొస్తాను. నువ్వు కోచింగ్ నుంచి వచ్చే వరకు గుళ్ళోనే నీకోసం ఎదురు చూస్తాను అని చెప్పగానే భర్త మాటలకు శారదాదేవి గారు చాలా సంతోషించారు. ఇంగ్లీష్ నేర్చుకోబోతున్నాను అనే భావనకి ఆవిడికి మనసులో చాలా ఆనందంగా ఉంది. 2 రోజుల్లోనే చంద్రశేఖర్ గారు శారదాదేవి గారి కోసం ఒక ఇంగ్లీష్ లెర్నింగ్ కోచింగ్ సెంటర్ని కనుక్కున్నారు. అక్కడ శారదాదేవి గారిని చేర్పించారు. శారదాదేవి గారు ఇంగ్లీష్ నేర్చుకోవాలి అని అయితే బలంగానే కోరుకున్నారు. కానీ క్లాస్కి వెళ్లాల్సి వచ్చినప్పుడు ఆమె చాలా కంగారు పడ్డారు. ఎందుకంటే ఆమె ఈ వయసులో చదువుకుంటుంది అని అక్కడ టీచర్లు, తోటి పిల్లలు నవ్వుతారని ఆమెకు చాలా సిగ్గుగా అనిపించింది. చంద్రశేఖర్ గారు తన భార్యకు వివరిస్తూ, నువ్వు అస్సలు చింతించొద్దు, ఎందుకంటే నువ్వు ఇంగ్లీష్ నేర్చుకుంటున్నావు. నీలాగే ఇంగ్లీష్ నేర్చుకునే మహిళలు అక్కడ చాలామంది ఉంటారు. ఏదైనా నేర్చుకోవడానికి వయసుతో పరిమితి ఉండదు. ఏ వయసులోనైనా నేర్చుకోవచ్చు. అది మన జీవితం. మనకు కావాల్సింది నేర్చుకునే స్వేచ్ఛ, నచ్చింది చేసే స్వేచ్ఛ మనకుంది. ఎవరో ఏదో అనుకుంటారని పక్కన వాళ్ళ గురించి అస్సలు పట్టించుకోవద్దు. నువ్వు ఏం నేర్చుకోవాలనుకుంటున్నావో, ఏం నేర్చుకుంటున్నావో దాని గురించి మాత్రమే ఆలోచించు. నువ్వు ఏం భయం లేకుండా ఇంగ్లీష్ క్లాస్కి పదా అంటూ భర్త ధైర్యం చెప్పి క్లాసులో దించొచ్చారు. చంద్రశేఖర్ గారి మాటలు విన్న శారదా గారికి చాలా ధైర్యం వచ్చింది. భర్త ఇచ్చిన ధైర్యంతో కోచింగ్ క్లాస్లో అడుగుపెట్టారు శారదా గారు. అక్కడ కోచింగ్ తీసుకుంటున్న వాళ్ళందరూ తనకంటే చాలా చిన్నవాళ్ళు. ఒక్కసారిగా ఆవిడకి చాలా నర్వస్గా అనిపించింది. కానీ శారదాదేవి గారు భయంతోనో సిగ్గుతోనో వెనకడుగు వేయకుండా ఒక్కసారి గట్టిగా ఊపిరి పీల్చుకొని భర్త చెప్పిన మాటలన్నీ ఒక్కసారి తిరిగి మళ్ళీ గుర్తు చేసుకొని కోచింగ్ సెంటర్లో అడుగుపెట్టారు. అక్కడున్న వాళ్ళందరూ తనకంటే చిన్నవాళ్ళైనా చాలా ఆదరంగా ఆప్యాయంగా పలకరించారు. ఈ వయసులో నేను ఇంగ్లీష్ నేర్చుకోవాలి అని అనుకుంటున్నాను. మీరందరూ కూడా నాతో ఇంగ్లీష్లో మాట్లాడడానికే ప్రయత్నించండి. నేను కూడా మీరు మాట్లాడే మాటలన్నీ అర్థం చేసుకుని మీకు తిరిగి ఇంగ్లీష్లోనే సమాధానాలు చెప్పడానికి ప్రయత్నిస్తాను. నేను వయసులో పెద్దదాన్ని, నాకు ఇబ్బందిగా ఉంటుందని మీరు నాతో తెలుగులోనే మాట్లాడకండి అంటూ అందరితో చెప్పి ఆ రోజు నుంచి తనతో పాటు కోచింగ్ తీసుకునే వాళ్ళందరితో కలిసి ఇంగ్లీష్లోనే మాట్లాడడం, వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటే అర్థం చేసుకోవడం మొదలుపెట్టారు శారదా గారు. శారదా గారు మెల్లమెల్లగా ఇంగ్లీష్ మాట్లాడడం మొదలుపెట్టారు. ఇంగ్లీష్ మాట్లాడడం నేర్చుకున్న తర్వాత చాలా చోట్ల ఆవిడ మెల్లమెల్లగా ఇంగ్లీష్లోనే మాట్లాడుతూ 2-3 నెలల్లోనే ఆమె ఇంగ్లీష్లో మాట్లాడడం ప్రారంభించింది.
ఆమెకు ఇంగ్లీష్ నేర్చుకోవడం అంటే చాలా ఇష్టం కాబట్టి కొద్ది కొద్దిగా అర్థం చేసుకోవడం ప్రారంభించింది. ఇంట్లో కూడా అర్ధరాత్రి వరకు తన గదిలోనే కూర్చుని కొన్నిసార్లు తన భర్తతో, కొన్నిసార్లు అద్దం ముందు తనలో తానే ఇంగ్లీష్లో మాట్లాడుకోవడం ప్రాక్టీస్ చేసింది. ఆమె అద్దం ముందు నిలబడి ఇంగ్లీష్ మాట్లాడడం సాధన చేసేది. తన అంకిత భావంతో శారదా గారు 3 నెలల్లోనే ఇంగ్లీష్లో మాట్లాడడం, అర్థం చేసుకోవడం నేర్చుకున్నారు. అయితే ఈ విషయాలన్నీ ఇంట్లో ఉన్న కొడుకుకు కానీ కోడలికి కానీ ఎవ్వరికీ చెప్పలేదు. 4 నెలల తర్వాత కోడలు మళ్ళీ తన ఇంట్లో పార్టీ ఏర్పాటు చేసింది. ముందుసారి వచ్చిన స్నేహితులందరూ ఆ పార్టీకి వచ్చారు. ఈసారి కూడా శారదా గారు చీర కట్టుకున్నారు. ఆమె తన కోడలు స్నేహితులందరికీ చీర కట్టుకునే ఆతిథ్యం ఇస్తున్నారు. పోయినసారిలాగా ఈసారి కూడా నిత్య అత్తగారు వండిన వంటకాలన్నీ తానే చేశాను అంటూ ఇంగ్లీష్లో మాట్లాడే బాధ్యత తీసుకుంది. ఈసారి కూడా అలాగే చెబుతూ నేనే ఫుడ్ రెడీ చేశానని ఇంగ్లీష్లో అందరికీ చెప్పింది. కానీ పక్కనే నిలబడున్న శారదా గారు ఆవిడ చెప్పిన ఇంగ్లీష్ అంతా అర్థం చేసుకొని, కాదు కాదు నిత్య కాదు, నేనే కుక్ చేశాను, నేనే దాన్ని తయారు చేశాను అంటూ నిత్యకు అడ్డుపడ్డింది. చివరిసారి కూడా నేనే చేశాను అంటూ ఇంగ్లీష్లో I only cook this food, in fact last time also I prepare the food అంటూ శారదాదేవి గారు చెప్పగానే నిత్య మరియు ఆమె స్నేహితులు అత్తగారి ఇంగ్లీష్ విని శారదాగారి వైపు తికమకగా చూస్తూ ఉండిపోయారు. నిత్య అత్తగారు ఇంగ్లీష్లో మాట్లాడడం చూస్తూ షాక్ అయ్యింది. ఆవిడకి ఇంగ్లీష్ పదాలన్నీ అర్థమవుతున్నాయి అన్న విషయం అర్థం అవ్వగానే నిత్య కాళ్ళ కింద నేల జారిపోయింది. అప్పుడు నిత్య, అత్తయ్య గారు మీకు ఇంగ్లీష్ తెలుసా? ఇంతకుముందు మాతో ఎందుకు చెప్పలేదు? మీకు ABCDలు కూడా రావని నేను అనుకున్నాను అనగానే, ప్రతి విషయాన్ని అందరితో చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మనకే అన్నీ తెలుసు అని అందరి ముందు చూపించాల్సిన పని లేదు. మనకే అన్నీ తెలుసని ఎదుటివారిని అవమానించాలని కించపరిచేలా మాట్లాడేలా ఉండకూడదు. ఒక వ్యక్తి తన లక్షణాలతో మరొకరిని కించపరుస్తుంటే నా దృష్టిలో అది ధర్మం కాదు, అది అతని దుర్గుణం. కాబట్టి ఇక నుంచి ఎవరినైనా నువ్వు తక్కువ అంచనా వేయడం మానెయ్యి. ఈ కాలంలో ఎవ్వరూ తక్కువ కాదు, ఎవరైనా ఏదైనా ఎప్పుడైనా నేర్చుకోగలుగుతున్నారు అని చెప్పి శారదా గారు తన గదిలోకి వచ్చారు. స్నేహితులందరూ వెళ్ళిపోయిన తర్వాత నిత్య తన అత్తగారి దగ్గరకు వచ్చి, అత్తగారు ఎప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుంది అని ఆమె ఆందోళన చెందింది. 60 ఏళ్ల వయసులో కూడా అత్తగారు ఇంగ్లీష్లో మాట్లాడడం, అర్థం చేసుకోవడం నేర్చుకుందని పదే పదే అవమానించినందుకు తనకి గుణపాఠం చెప్పింది కాబట్టి తన జీవితంలో అత్తగారితో ఇబ్బంది పెట్టేలా మాట్లాడకూడదని నిత్య మనసులోనే అనుకుంది.
అత్తగారిని నా మాటలతో చాలా హింసించాను. నా మాటల యొక్క కర్కసత్వం ఆమె హృదయంలో ఎప్పుడూ ఉంటుంది, కానీ కనిపించదు. ప్రపంచంలో చాలా భాషలున్నాయి. ప్రతి ఒక్కరికి చాలా భాషలు తెలియదు. కానీ ప్రతి వ్యక్తి తన సొంత భాషలో పరిపూర్ణుడు. అంతేకాకుండా ఏ భాష అయినా నేర్చుకోవడానికి వయోపరిమితి లేదు. 80 ఏళ్ల వయసులో కూడా మనం ఏదైనా నేర్చుకోవచ్చు. మనకు నేర్చుకోవాలి అన్న కోరికుంటే చాలు. దృఢ సంకల్పం ఉంటే ఎవరైనా ఏదైనా సాధించొచ్చు, ఏదైనా నేర్చుకోవచ్చు అని శారదా గారు ఈరోజు నిరూపించారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? శారదా గారు కోడలికి గుణపాఠం చెప్పడం కోసం కష్టపడి ఇంగ్లీష్ నేర్చుకొని ఎవ్వరినీ తక్కువ అంచనా వేయకూడదని కోడలికి బుద్ధొచ్చేలా చేయడం మీకు నచ్చిందా? చంద్రశేఖర్ గారిలాగా అర్థం చేసుకునే, అన్ని విధాలా సపోర్ట్ చేసే భర్త ఉంటే ఏదైనా సాధించొచ్చు కదా. మీరేమంటారు? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.